హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Today's vlog వచ్చేసి నేను 7 to 12 వరకు ఏమేమి ఇంట్లో పనులు ఏమైతే చేసుకుంటానో అవి ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను ఏ షేర్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్దాం. చూడండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ముందుగా అయితే ఈరోజు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయండి. ఎందుకు అనుకుంటున్నారా? మాకు వాటర్ వచ్చేటప్పుడు కొంచెం మురికి నీళ్ళు కలిసి వచ్చాయండి, స్మెల్ వస్తున్నాయి. అందుకోసమని మేము కింద హౌస్ మొత్తం కడిగేసాము. అలాగే ఇప్పుడు పైన ట్యాంక్ కూడా కడిగేస్తున్నాము. మా పిల్లలే ఎక్కి కడుగుతున్నారండి. ఇప్పుడు ఆ వాటర్ అంతా తీసేసి శుభ్రంగా కడిగేసుకుంటాము. కడుక్కున్న తర్వాత మళ్ళీ బోర్ వేస్తేనే తప్ప మాకు ఇప్పుడు ఇంట్లో పనులు ఏమి అవ్వవు. అందుకే ఎక్కడెక్కడే ఉన్నాయి బట్టలు, అక్కడ అట్లనే ఉన్నాయి, గిన్నెలు అట్లనే ఉన్నాయి. ఇప్పుడు ఇది ట్యాంక్ కడిగి మళ్ళీ శుభ్రంగా నీళ్ళు మంచి నీళ్ళు వేస్తేనే ఇప్పుడు పనులు అయ్యేటట్లు ఉన్నాయి. కాబట్టి అందుకోసమే ముందు మేము లేవటం లేవటం ముందు ట్యాంక్ పని పెట్టుకున్నాము. ఇలా స్పాంజ్ తోటి కడుక్కుంటే మనకి నీళ్ళు కూడా తొందరగా వచ్చేస్తాయని స్పాంజ్తోనే కడిగిస్తామండి. చూసారు కదా, ఇలా ట్యాంక్ మొత్తం శుభ్రంగా కడిగేసేసి అలాగే బయట కూడా కడిగేసేసి మూత పెట్టేసాము. ఇక ఇప్పుడు బోరు వేసేస్తే మేము మంచినీళ్ళు పట్టుకుంటామండి. మేమంతా కలిసే పనులు చేసుకుంటాము. మా పక్కన అక్క, కింద అక్క అందరం కలిసే చేసుకుంటాము. బోర్ వేసామండి. ఇల్లంతా శుభ్రంగా కడుక్కున్నాను. చూసారు కదా, ఇంకా కొంచెం ఇల్లు కడుక్కున్న తర్వాత ముగ్గులు వేసుకున్నాము ఇంటి ముందు కొంచెం. ఇలా అన్ని ముగ్గులు వేసుకున్న తర్వాత ఎడపనులు ఆడే ఆగిపోయాను అన్నాను కదా, ఇప్పుడు స్టార్ట్ చేస్తానండి. ఇక కొన్ని గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కడిగేస్తాను. నాకు గిన్నెలు ఏం పెద్దగా పడవండి, నేను కొద్దిగా పడగానే మళ్ళీ ఎమ్మటే కడిగేసుకుంటుంటాను కాబట్టి కొంచెమే ఉంటాయిలే. కానీ నా గిన్నెలు సింక్లో ఉంటే నాకు అసలు పని అయినట్టే ఉండదు. అందుకే కొద్దిగా పడగానే కడుగుతూనే ఉంటాను.
ఇంకా మా బాబు వచ్చేసి
పాలు తాగేశాడు, టిఫిన్ చేసేసాడు. పొద్దున్నే టిఫిన్ చేసేసాను. ఇక ఫ్రిడ్జ్లో అయితే వాటర్ పెడితే పాపం అండి, వస్తున్నాడు, తాగుతున్నాడు, ఆటకెళ్తున్నాడు. ఇక మిషన్లో బట్టలు వేసాను, అవైతే వాష్ అవుతున్నాయి. చూసారు కదా. ఈలోపు నేను అలా కొంచెం ఛాయ్ తాగొస్తానండి. మధ్య మధ్యలో మనం అలా ఛాయ్ తాగి లేదా కాఫీ తాగితే ఆ రిలాక్సేషన్ వేరు ఉంటుంది కదా, మనకి పని కూడా కొంచెం చేసినట్టు కూడా ఉండదు. అలా మధ్య మధ్యలో కొద్దిగా కాఫీ కానీ ఛాయ్ కానీ తాగామంటే. అందుకే నేను మధ్యలో ఒకసారి టీ తాగుతున్నాను. టీ తాగాక మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ పనులు మొదలు పెట్టానండి. ఆ బట్టలు అయితే ఉతికేసాను కదా, ఇప్పుడు వాటిని డ్రైన్ చేయాలి కదా ఆరబెట్టుకోవడానికని వాషింగ్ మిషన్లో ఆరబెడుతున్నానండి.
నాకు 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఉతుకుతానండి బట్టలు మిషన్లో. మేము ముగ్గురమే కదా, పెద్దగా బట్టలు ఏం పడవని ఒక 2 రోజులకి అట్లా ఉతుకుతాను. ఈ రోజు ఉతికానంటే మళ్ళీ రేపు ఉండవు, ఎల్లుండి ఉండవు, మళ్ళీ మూడో రోజు అట్లా ఉతుకుతానండి. మిషన్లో పట్టాలి కదా, అందుకోసమని నేను కొంచెం ఎక్కువ అయిన తర్వాత వాష్ చేస్తాను. చూసారు కదా, డ్రైన్ అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేస్తున్నాను. ఆల్మోస్ట్ నాకు మిషన్లోనే ఆరిపోయేస్తాయి. ఇక పోయి కొంచెం గాలికి అలా వేసి ఒక గంట అలా ఉంచి తీసేస్తాను. అంతేనండి, మిషన్లో బట్టలన్నీ తీసేసాను. ఇక మిషన్తో పని అయిపోయింది. ఇక మిషన్కి తీసేసి పక్కన పెట్టేస్తాను. ప్లేస్ బాక్స్కి ప్లగ్ పీకేసి మీ మూతలన్నీ పెట్టేసేసి పక్కకు పెట్టేసుకుంటాను. మాకు వాష్ ఏరియా కొంచెం దూరం ఉంటుంది కాబట్టి మిషన్ని అక్కడిక్కడ జరిపి అడ్జస్ట్ చేసుకొని బట్టలు అనేది నేను వాష్ చేసుకుంటానండి. మిషన్ తోటి పని అయిపోయిందండి. మిషన్ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఈ బట్టలు తీసుకెళ్ళి పైన వెళ్ళి ఆరేసేద్దామండి. అమ్మ ఈరోజు అయితే ఎవరు బట్టలు వేయలేదండి. నేను 2-3 డేస్కి ఒకసారి పిండుతాను కాబట్టి నాకు బట్టలు అనేవి చాలా ఉంటాయి కాబట్టి ఎండ వేయడానికి పక్కనక్క కానీ కిందక్క కానీ వేసారంటే కొంచెం ఇబ్బంది అయిద్ది. కానీ ఈరోజు వాళ్ళు ఎవరు వేయలేదు, నేను ఫ్రీగా ఆరేసుకోవచ్చండి. తీగలైతే చాలా ఉంటాయి, కాకపోతే ముగ్గురు పిండిన రోజు కొంచెం కష్టం అవుతుంది ఆరేసుకోవడానికి. ఈరోజైతే నాకు ఫ్రీగా ఉందండి. అలాగే ఎండేసిన తర్వాత నేను క్లిప్స్ పెడతాను. 2-3 డేస్ నుంచి బాగా గాలి వస్తుందండి. కింద పడినాయి అనుకో, పైన వాష్ ఏరియా కొంతమంది యూస్ చేస్తారు కాబట్టి నీళ్ళలో పడతాయేమోనని నేను క్లిప్స్ అయితే కంపల్సరీ పెడతాను. ఇలా బట్టలన్నీ ఎండేసిన తర్వాత క్లిప్స్ పెట్టేసేస్తే మనకి ఇక్కడ వరకు బట్టలు గిన్నెలు ఉంటే మనకి చాలా పని ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది అయిపోతే నాకైతే సగం పని అయిపోయినట్టు ఫీలింగ్ వచ్చేసిందండి. చూసారు కదా, ఈ బట్టలు ఆరేయటం అయిపోయింది, నా పని అయిపోయింది. ఇక కిందకి వెళ్ళాను. కిందకి వెళ్ళే వరకే మా పిల్లలు పాటలు పెట్టుకొని డాన్సులు వేస్తున్నారండి. హనీ అండి, క్యూట్ గర్ల్, కింద ఉంటుంది మా ఓనర్ వాళ్ళ అమ్మాయి. వాడు అభి అండి, మా చింటూతోటి వీళ్ళిద్దరు డాన్సులు వేసుకుంటూ ఆడుతుంటారు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు, వీళ్ళు ముగ్గురు. ఇక ఈరోజు సండే కాబట్టి మనకి స్కూల్ లేదు, కాకపోతే ట్యూషన్ ఉంటుందండి. హాలిడే కానీ సండే కానీ వస్తే ట్యూషన్ మార్నింగ్ 11 to 1 వరకు పెడుతుంది. అదే స్కూల్ డేస్ అయితే సాయంత్రం 5:30 to 8 వరకు పెడుతుందండి. అందుకోసం రెడీ అవుతున్నాడు. ఇక వాటర్ బాటిల్ పెట్టుకొని బ్యాగ్ పెట్టేసుకొని ఇక ట్యూషన్కి వెళ్తున్నాడండి మా బాబు. చూసారు కదా, అంతేనండి. ఇక వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేనండి నా వ్లాగు 7 to 11 వరకు చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.